నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16 జనవరి 2026 శుక్రవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. గత 4-5 డేస్ నుంచి ఇరాక్లో ప్రొటెస్ట్ జరుగుతుంది. దాని మీద మాట్లాడొద్దు అనుకున్నా కానీ మన దేశంలో ఉన్న కొంతమంది దొంగ నా కొడుకులు బాగా మాట్లాడతారు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే, ఏదన్నా ఇండియాలో చిన్న సంఘటన జరగంగానే దాని మీద సోషల్ మీడియాలోకి వచ్చి చాలామందిని ఉద్దేశించి ఈ దేశంలో అది లేదు, అది ఇది లేదు, ఇక్కడ పలానా మతస్థులకు సేఫ్టీ లేదు అని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు, హ్యాష్ ట్యాగ్లు, ఇక మొత్తం అవే నడుస్తాయి. ఎందుకంటే ప్రపంచ దేశాలల్లో ఎక్కడనన్నా ఒక మతానికి సంబంధించిన వాళ్ళు స్వేచ్ఛగా బతుకుతుర్రంటే అది కేవలం నా భారతదేశమే. గడిచిన ఈ 1 వీక్ నుండి ఇప్పటి వరకు దగ్గర దగ్గర 5 నుంచి 10,000 మందిని చంపిర్రు ఇరాక్లో. ఒక్క సెలబ్రిటీ కానీ, ఒక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కానీ, వాళ్ళ మతానికి సంబంధించిన వ్యక్తులు కానీ ఒక్కడంటే ఒక్కడు ఒక్క పోస్ట్ చేయలే. అదే మన దేశంలోకి వచ్చి బాంబులు పెట్టి మనోళ్ళని చంపిన వాళ్ళ మీద వాడిని కాపాడాలని కోర్టుకు పోయి కొట్లాడతారు. ఒక్కొక్కడు 10 10 లాయర్లను పెడతారు అమాయక ప్రజలను చంపిన వాళ్ళ మీద. మరి ఇరాక్లో ఉన్న వాళ్ళు కూడా సేమ్ అమాయక ప్రజలే కదా. రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తే తీసుకుపోయి ఉరేసి చంపుతారు, కాల్చి పారేస్తారు. వాటి మీద ఒక్కడంటే ఒక్కడు ఇప్పటి వరకు ఒక్క సెలబ్రిటీ పాపం అనలేడు. మంచి మంచి పోరాలు యువకులు లైవ్లో ఉరితీసి చంపుతారు, లైవ్లో కాల్చి పారేస్తారు. ఒక్కరు కూడా మాట్లాడలే. అంటే మనకేం కావాలంటే పబ్లిసిటీ కావాలి. దేని మీద మాట్లాడితే ఇక్కడ ఉన్న జనాలు మనకు సపోర్టింగ్ వస్తారు, మనం పబ్లిసిటీ పోతాం అనే ఆలోచన మీదనే తప్ప నిజంగా పాపం అమాయకులకు అన్యాయం జరిగింది ఏమైనా చేద్దామనే ఆలోచన మాత్రం లేదు. రోజు ఈ 4-5 రోజుల నుండి రోజు చూస్తున్నా నేను న్యూస్. ఆడ యుద్ధం జరుగుతుందో జరగదో కానీ పాపం రోడ్ల మీదకి వచ్చిన అమాయక ప్రజలు మాత్రం, మనిషి అంటే వాళ్ళ ప్రాణాలకు విలువ లేకుండా అయిపోయింది. అంటే వాళ్ళ చట్టాలకు వీళ్ళు వ్యతిరేకంగా ధర్నాలు చేస్తున్నారనే ఉద్దేశంలో అమాయక ప్రజలను తీసుకుపోయి కొన్ని వేల మందిని చంపేసి, వేల మందిని.
బంగ్లాదేశ్లో హిందువులను దగ్గర దగ్గర ఇప్పటికి ఒక 20-30 మందిని చంపారు. దాని మీద కూడా ఎవడు మాట్లాడలే మన దేశంలో. కానీ పాలస్తీనాలో ఏదైనా జరిగితే దాని మీద "All eyes on Palestine, all eyes on Gaza" అని పెద్ద పెద్ద హ్యాష్ ట్యాగులతోటి ఇక్కడున్న కొంతమంది వాళ్ళకి వచ్చే ప్రజల నుంచి వచ్చే మద్దతు కోసం హ్యాష్ ట్యాగులు పెడతారు తప్ప నిజమైన సానుభూతి కోసం అయితే కాదు. పాలస్తీనాలో జరిగింది, గాజాలో జరిగిందంటే వాళ్ళ తప్పిదం సార్ అది. వాళ్ళు చేతులారా చేసుకున్నారు. తీవ్రవాదులకు ఆశ్రయం ఇచ్చారు. ఆ తీవ్రవాదులు ఒక దేశంలో ఉన్న కొంతమందిని చంపితే ఆ దేశం తిరగబడ్డది. ఇప్పుడు నా ఇంటికి ఎవడన్నా వచ్చి నా ఫ్యామిలీని ఏమైనా చేస్తా అంటే నేను చేతులు కట్టుకొని కూర్చుంటాను? నా ప్రాణం పోయేదాకా ఫైట్ చేస్తా. ఆడు పాలస్తీన్, ఇజ్రాయెల్ కూడా అదే పని చేసింది. కానీ ఇరాక్ల పరిస్థితి ఇప్పుడు అట్లా లేదు కదా. పాపం ఇరాక్ ప్రజలు ప్రొటెస్ట్ చేస్తుర్రు, మాకు ఈ చట్టాలు వద్దు, మేము ఇలా విసిగిపోయి ఉన్నాం, మాకు దేశం సుభిక్షంగా ఉండాలి. ఒక్క అమెరికన్ డాలర్ ఒక 14 ఎన్నో లక్షలంట. ఒక్క అమెరికన్ డాలరు ఎన్నో లక్షల కరెన్సీతోటి సమానమైంది. ఈ మహంగాయి మేము తట్టుకోలేకపోతున్నాం, మీ వల్ల మాకు నష్టమే జరుగుతుంది తప్ప లాభం లేదని ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చి ఐకమత్యంతో నిలబడి ధర్నాలు చేస్తుర్రు. దానికి అక్కడున్న పాలకులు పాపం వాళ్ళను, అమాయక ప్రజలను పిట్టలను చంపినట్టు చంపుతుర్రు. ఇది మనోళ్ళకు, ఇక్కడ మన దేశంలో ఉన్న చాలామందికి ఇట్లాంటివి కనబడాయి. ఇప్పుడు మన దేశంలో మొన్న రీసెంట్లీ ఒకడు కార్ బాంబు పెట్టి అది చేసిండు. ఇంకొకడేమో ఆముదంతో అందరినీ చంపాలనుకున్నాడు, మా హైదరాబాద్ వాడే. ఈ దొంగ నా కొడుకులను ఏం చేసినా తప్పులేదు, కానీ ఇంకా వాళ్ళను సపోర్టింగ్ చేసేటోళ్ళు ముంగటికి వస్తారు. అయ్యో, వాడు తప్పు చేస్తే ఏమవుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏం సంబంధం? ఏం సంబంధం లేకుండా జరగదు కదా. ఒక సబ్జెక్టు మీద ఒకడు అన్ని సంవత్సరాల నుంచి పని చేస్తుండంటే కుటుంబంలో వాళ్ళకి తెలియకుండా ఉంటుంది? అట్లా అయిపోయింది ఇప్పుడు వ్యవస్థ. ఎందుకో పొద్దు పొద్దున్నే న్యూస్ ఛానల్ పెట్టంగానే పాపం ఇరాన్లో ఇన్ని వేల మంది ఇప్పటివరకు చనిపోయిండని న్యూస్ రాగానే బాధ అనిపించింది. అందుకే వీడియో తీసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.